Hello friends, welcome back to my channel. ముందుగా అందరికీ తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు. గతంలో దీన్ని తెలంగాణ విమోచన దినమని, విలీన దినమని, జాతీయ సమైక్యతా దినోత్సవమని నిర్వహించేవారు. ఇప్పుడు తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహించడం జరుగుతుంది. 1947 ఆగస్టు 15న భారతదేశానికి స్వాతంత్రం వచ్చినా హైదరాబాద్కి స్వేచ్ఛ లభించలేదు. దేశానికి స్వాతంత్రం వచ్చే నాటికి దేశంలో 562 సంస్థానాలు ఉండగా ట్రావెన్కోర్ కేరళ, జూనాగఢ్ గుజరాత్, కశ్మీర్, హైదరాబాద్ సంస్థానాలు మినహాయించి మిగతావి భారత్లో విలీనమయ్యాయి. వీటన్నిటిలో హైదరాబాద్ సంస్థానం చాలా పెద్దది. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం వల్ల తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం సిపిఐ పార్టీ ముందుండి నడిపించింది. 1946లో ప్రారంభమైన తెలంగాణ సాయుధ పోరాటం 1951 వరకు కొనసాగింది. కరీంనగర్, వరంగల్, నల్గొండ లాంటి ప్రాంతాల్లో దాదాపు 10 లక్షల ఎకరాల భూమిని పేదలకు పంచింది. 3000 గ్రామాల్లో గ్రామ స్వరాజ్యాలను ఏర్పాటు చేసింది. ఈరోజు సెప్టెంబర్ 17 నిజాం నిరంకుశ పాలన నుండి తెలంగాణకి విముక్తి కలిగిన రోజు. 1946లో కాసిం రజ్వీ రజాకారు వ్యవస్థకు అధ్యక్షుడయ్యారు. రజాకారులను సైనిక వ్యవస్థగా మార్చాడు, సైనిక శక్తిగా మార్చాడు. వారి ద్వారా హిందువులకు వ్యతిరేకంగా పోరాటం చేసి హైదరాబాద్ రాజ్యంలో ఇస్లాం వ్యాప్తికి కృషి చేశాడు. అతడి ఆధ్వర్యంలో రజాకారులు ప్రజలను భయభ్రాంతులకు గురి చేశారు. ఇలా ప్రజలు భయపడుతూ నిజాం నిరంకుశ పాలనను ఎదిరించడానికి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో భాగస్థులయ్యారు. ఇది ఇలా ఉండగా 1947 జూన్ 12న నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ తాను స్వతంత్రుడనని ప్రకటించుకున్నాడు. 1947 జూన్ 12న నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ తాను స్వతంత్రుడనని ప్రకటించుకున్నాడు. మరోసారి 1947 ఆగస్టు 13న హైదరాబాద్ స్వతంత్ర రాజ్యమని పేర్కొన్నాడు. హైదరాబాద్ స్వతంత్ర రాజ్యమని పేర్కొన్నాడు. 1947 నవంబర్ 29న భారత ప్రభుత్వం మరియు నిజాం ప్రభుత్వానికి మధ్య ఒక సంవత్సరానికి స్టాండ్ స్టిల్ అగ్రిమెంట్ కుదిరింది. కానీ దీన్ని కూడా నిజాం ప్రభుత్వం ఉల్లంఘించడంతో భారత ప్రభుత్వం సైనిక చర్యను ప్రారంభించింది. హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో operation polo, Goddard plan, police చర్య దీని ద్వారా భారత్లో విలీనమైంది. సర్దార్ వల్లభాయ్ పటేల్ కృషి వల్ల హైదరాబాద్ సంస్థానం భారత్లో విలీనమైందని చెప్పవచ్చు.
హైదరాబాద్ సంస్థానంపై చేపట్టిన operation polo, operation caterpillar, Goddard plan 1948 September 13న ప్రారంభమై సెప్టెంబర్ 17 వరకు జరిగింది. దీనికి నిజాం తలొగ్గి హైదరాబాద్ సంస్థానాన్ని భారత్లో విలీనం చేశాడు. అందుకే దీన్ని మనం విలీనం అంటాం, కొందరు విమోచన అంటారు, కొందరు జాతీయ సమైక్యత అని, నేడు మనం ప్రజాపాలనా దినోత్సవం అని నిర్వహిస్తున్నాం. నిజాం నిరంకుశ పాలన నుంచి విముక్తి పొందిన రోజు, భారత్లో విలీనమైన రోజు. మనం తెలంగాణలో సెప్టెంబర్ 17ను ఇప్పుడు ప్రజాపాలన దినోత్సవం అని, ఇంతకుముందు విమోచన దినమని, విలీన దినమని, జాతీయ సమైక్యత దినమని సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. అయితే కర్ణాటకలో సెప్టెంబర్ 17ను కర్ణాటకలో హైదరాబాద్ కర్ణాటక విమోచన దినమని, మహారాష్ట్రలో మరట్వాడా సంగ్రామ్ ముక్తి దివాస్ అని, కర్ణాటకలో హైదరాబాద్ కర్ణాటక విభజన దినమని, మహారాష్ట్రలో మరట్వాడా సంగ్రామ ముక్తి దివాస్ అని సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. విలీనమా విమోచనమా కాదు, కానీ భారతదేశంలో కలిసి స్వతంత్రంగా జీవిస్తున్నాం, ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహించుకుంటున్నాం. సైనిక చర్య ద్వారా భారత్లో విలీనమైన ఏకైక సంస్థానం ఏదైనా ఉందంటే హైదరాబాద్ సంస్థానం. ఇది ఫ్రెండ్స్ విమోచన దినం, విలీన దినం, జాతీయ సమైక్యతా దినం, ప్రజా పాలన దినోత్సవంకి సంబంధించిన కొంత ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe.